ఓం శాంతి. మే ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరు తండ్రి నుండి భక్తి యొక్క ఫలాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఎవరైతే ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారే జ్ఞానములో ముందుకు వెళ్తారు. ప్రశ్న: కలియుగి రాజ్యంలో ఏ రెండు విషయాల యొక్క అవసరం ఉంటుంది? అవి సత్యయుగి రాజ్యంలో ఉండవు. జవాబు: కలియుగి రాజ్యంలో ఒకటి మంత్రి మరియు రెండు గురువు యొక్క అవసరం ఉంటుంది. సత్యయుగంలో వీరిరువురు ఉండరు. అక్కడ ఎవరి సలహాను తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే సత్యయుగి రాజ్యం సంగమంలో తండ్రి శ్రీమతము ద్వారా స్థాపించబడుతుంది. ఎటువంటి శ్రీమతము లభిస్తుందంటే అది ఇరవై ఒక్క తరాల వరకు కొనసాగుతుంది మరియు అందరూ సద్గతిలోనే ఉంటారు. అందుకే గురువు యొక్క అవసరం కూడా ఉండదు. ఓం శాంతి. ఓం శాంతి యొక్క అర్థమేమిటి? స్వధర్మంలో కూర్చొని ఉన్నా లేక స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చున్నా శాంతిలో కూర్చుంటారు. దీనినే స్వధర్మంలో కూర్చోవడమని అంటారు. భగవాను వాచ, స్వధర్మంలో కూర్చోండి. ఇప్పుడు మిమ్మల్ని అనంతమైన తండ్రి అనంతమైన చదువును చదివిస్తారు. ఎందుకంటే తండ్రి అనంతమైన సుఖాన్ని ఇచ్చేవారు. చదువు ద్వారా సుఖము లభిస్తుంది కదా. ఇప్పుడు తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి. అనంతమైన తండ్రి మిమ్మల్ని వజ్రతుల్యంగా చేయడానికి వచ్చారు. వజ్రతుల్యంగా దేవీ దేవతలే ఉంటారు. వారు అలా ఎప్పుడవుతారు? ఇంత ఉన్నతమైన పురుషోత్తములుగా ఎలా అయ్యారు? ఇది తండ్రి తప్ప ఇంకెవ్వరూ చెప్పలేరు. ప్రజాపిత బ్రహ్మకు పిల్లలైన మీరు బ్రాహ్మణులు. మళ్ళీ మీరే దేవతలుగా అవ్వాలి. బ్రాహ్మణులకు పిలక ఉంటుంది. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మీరు ప్రజాపిత బ్రహ్మకు ముఖవంశావళి. మీరు కుఖవంశావళి కారు. కలియుగంలో అందరూ కుఖవంశావళి. సాధు సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వారందరూ ద్వాపరము నుండి మొదలుకొని కుఖవంశావళిగానే అయ్యారు.
ఇప్పుడు కేవలం ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలైన మీరు మాత్రమే ముఖవంశావళిగా అయ్యారు. మీది సర్వోత్తమమైన కులము. మీది దేవతల కన్నా ఉత్తమమైన కులము. ఎందుకంటే మిమ్మల్ని చదివించేవారు మనుషుల నుండి త దేవతలుగా తయారు చేసేవారైన తండ్రి వచ్చారు. వారు కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఎందుకంటే భక్తి మార్గంలోని వారు ఇక్కడకు రానే రారు. ఇక్కడకు జ్ఞాన మార్గం వారే వస్తారు. మీరు అనంతమైన తండ్రి నుండి భక్తి ఫలాన్ని తీసుకునేందుకు వస్తారు. ఇప్పుడు భక్తి ఫలాన్ని ఎవరు తీసుకుంటారు? ఎవరైతే అందరికన్నా ఎక్కువ భక్తిని చేసి ఉంటారో వారే రాతి బుద్ధి నుండి పారసబుద్ధి కలవారిగా అవుతారు. వారే వచ్చి జ్ఞానాన్ని తీసుకుంటారు. ఎందుకంటే భక్తి ఫలాన్ని భగవంతుడే వచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు మీరు కలియుగ వాసుల నుండి సత్యయుగ వాసులుగా, వికారుల నుండి నిర్వికారులుగా అవుతారు. అనగా పురుషోత్తములుగా అవుతారు. మీరు ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె తయారయ్యేందుకు వచ్చారు. వీరు భగవాన్ భగవతి కావున తప్పకుండా వీరిని భగవంతుడే చదివిస్తారు. భగవానువాచ అని ఉంది. కానీ భగవంతుడని ఎవరిని అంటారు? భగవంతుడైతే ఒక్కరే ఉంటారు. భగవంతుడనే వారు ఏమీ వందల్లో వేలల్లో ఉండరు. మట్టిలో రాళ్లల్లో ఉండరు. తండ్రి గురించి తెలియని కారణంగా భారత్ ఎంత నిరుపేదగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలకు తెలుసు, భారత్లో వీరి రాజధాని ఉండేది. వీరి పిల్లా పాపలు మొదలైన వారు ఎవరైతే ఉండేవారో వారంతా రాజధానికి యజమానులుగా ఉండేవారు. మీరు ఇక్కడకు ఆ రాజధానికి యజమానులుగా అయ్యేందుకే వచ్చారు. అది ఇప్పుడైతే లేదు కదా. భారత్లో వీరి రాజ్యం ఉండేది. పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. ఈ దేవీ దేవతల రాజధాని ఉన్నప్పుడు సూర్యవంశీయులు మరియు చంద్రవంశీయులు ఉండేవారు. అప్పుడు ఇంకే ధర్మము ఉండేది కాదు. ఈ సమయంలో మళ్ళీ ఇతర ధర్మాలన్నీ ఉన్నాయి. ఈ ధర్మం లేనే లేదు.
ఈ ఫౌండేషన్ ఏదైతే ఉందో దానిని కాండమని అంటారు. ఈ సమయంలో మనుష్య సృష్టిరూపీ వృక్షము యొక్క పునాది పూర్తిగా కుళ్ళిపోయింది. మిగిలినవన్నీ నిలబడి ఉన్నాయి. ఇప్పుడు వాటన్నింటి ఆయువు పూర్తవుతుంది. ఇది మనుష్య సృష్టిరూపీ వెరైటీ వృక్షము. భిన్న నామరూప దేశకాలాలు అనేకమనేకమున్నాయి కదా. ఇది ఎంత పెద్ద వృక్షము! తండ్రి అర్థం చేయిస్తారు, కల్పకల్పము ఈ వృక్షము శిథిలావస్థకు చేరుకుని తమో ప్రధానంగా అయిపోతుంది. అప్పుడు మళ్ళీ నేను వస్తాను. మీరు నన్ను పిలుస్తారు, బాబా రండి, వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని. ఓ పతిత పావన అని అన్నప్పుడు నిరాకారుడైన తండ్రే గుర్తుకొస్తారు. సాకార తండ్రైతే ఎప్పుడూ గుర్తుకురారు. పతిత పావనుడు సద్గతి దాత ఒక్కరే. సత్యయుగమున్నప్పుడు మీరు సద్గతిలో ఉండేవారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో కూర్చొని ఉన్నారు. మిగిలిన వారంతా కలియుగంలో ఉన్నారు. మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. ఉత్తమోత్తమమైన పురుషుడని లేక ఉన్నతోన్నతమైన వారని ఒక్క భగవంతుణ్ణే మహిమ చేస్తారు. నీ నామము ఉన్నతమైనది, నీ ధామము ఉన్నతమైనదని అంటారు. ఉన్నతోన్నతమైన వారు పరంధామంలో ఉంటారు కదా. ఇది చాలా సహజంగా అర్థం చేసుకోవలసిన విషయం. సత్యయుగము, త్రేత, ద్వాపర, కలియుగాలు, ఆ తర్వాత సంగమయుగము. దీని గురించి ఎవ్వరికీ తెలీదు. డ్రామాలో ఈ భక్తి మార్గం కూడా రచింపబడి ఉంది. బాబా మళ్ళీ ఈ భక్తి మార్గాన్ని ఎందుకు తయారు చేశారని అనలేరు. ఇది అనాది అయినది. నేను కూర్చుని మీకు ఈ డ్రామా రహస్యాన్ని అర్థం చేయిస్తాను. నేనే తయారు చేసినట్లయితే మరి ఎప్పుడు తయారు చేశారని అంటారు. తండ్రి అంటారు, అసలు ఇది ఉన్నదే అనాది డ్రామా. కావున ఇది ఎప్పుడు ప్రారంభమయ్యింది అన్న ప్రశ్నే తలెత్తదు. ఒకవేళ ఫలానా సమయంలో ప్రారంభమైందని అంటే మళ్ళీ ఎప్పుడు అంతమవుతుంది అన్న ప్రశ్న వస్తుంది. కానీ అలా జరగదు. ఈ చక్రమైతే తిరుగుతూనే ఉంటుంది. మీరు బ్రహ్మ, విష్ణు, శంకరుల యొక్క చిత్రాలను కూడా తయారు చేస్తారు.
వీరు దేవతలు త్రిమూర్తులను చూపిస్తారు. కానీ అందులో ఉన్నతోన్నతుడైన శివుణ్ణి చూపించరు. వారిని వేరు చేసేస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన అనేది ఇప్పుడు జరుగుతుంది. మీరు మీ రాజధానిని స్థాపించుకుంటున్నారు. రాజధానిలోనైతే అన్ని రకాల పదవులు ఉంటాయి. President, prime minister, chief minister ఉంటారు. వీరంతా సలహాలనిచ్చేందుకు ఉంటారు. సత్యయుగంలో సలహాలనిచ్చేవారు ఎవ్వరూ అవసరం లేదు. ఇప్పుడు మీకు ఏదైతే సలహా లేక శ్రీమతం లభిస్తుందో అది అవినాశి అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఎంతమంది సలహాలనిచ్చేవారు ఉన్నారు. అనేకానేక మంది ఉన్నారు. సలహాలనిచ్చేందుకు డబ్బు ఖర్చు చేసి మినిస్టర్ మొదలైన వారిగా అవుతారు. వీరందరూ లంచం తీసుకుంటారు, ఎంతో తినేస్తున్నారని స్వయంగా ప్రభుత్వం కూడా అంటుంది. ఇది ఉన్నదే కలియుగము. అక్కడైతే ఇటువంటివేవీ ఉండవు. మంత్రులు మొదలైన వారి అవసరమే ఉండదు. ఈ మతము ఇరవై ఒక్క జన్మలు కొనసాగుతుంది. మీకు సద్గతి లభిస్తుంది. అక్కడైతే గురువు యొక్క అవసరము కూడా ఉండనే ఉండదు. సత్యయుగంలో గురువు ఉండరు, అలాగే మంత్రి ఉండరు. ఇప్పుడు మీకు శ్రీమతము ఇరవై ఒక్క జన్మల కోసం, ఇరవై ఒక్క వృద్ధాప్యాల కోసం అవినాశిగా లభిస్తుంది. వృద్ధునిగా అయిన తర్వాత శరీరాన్ని వదిలేసి చిన్న బిడ్డగా అవుతారు. ఏ విధంగా సర్పము ఒక కుబుసాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. తండ్రి అర్థం చేయిస్తారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు. మురికి పట్టిన వస్త్రాలను ఉతికినట్లుగా గ్రంథులో కూడా అందరూ చదువుతారు, వింటారు. మురికి పట్టిన మా వస్త్రాలను వచ్చి ఉతకండని భగవంతుణ్ణి పిలుస్తారు. ఆత్మలైన మా అందరి బాబా మీరు వచ్చి మా వస్త్రాలను శుభ్రం చేయండని పిలుస్తారు. వారు శరీరాలనైతే ఉతకరు, ఆత్మలనే ఉతకవలసి ఉంటుంది. ఎందుకంటే ఆత్మే పతితంగా అయ్యింది. పతిత ఆత్మలను వచ్చి పావనంగా చెయ్యండి. కావున తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను ఇక్కడకు రావలసి ఉంటుంది.
నేనే జ్ఞానసాగరుడను, పవిత్రతా సాగరుడను. మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటారు. హద్దు తండ్రి నుండి హద్దు వారసత్వం లభిస్తుంది. హద్దు వారసత్వంలో దుఃఖము ఎంతగానో ఉంటుంది. అందుకే ఆ తండ్రిని స్మృతి చేస్తారు. అపారమైన దుఃఖముంది. తండ్రి అన్నారు, ఈ పంచవికారాల రూపీ రావణుడు మీకు అందరికన్నా పెద్ద శత్రువు. ఇతడు ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తాడు. ఓ మధురమైన పిల్లలు, ఒకవేళ ఈ జన్మలో బ్రాహ్మణులుగా అయ్యి కామముపై విజయాన్ని పొందినట్లయితే జగజ్జీతులుగా అవుతారు. మీరు దేవతలుగా అయ్యేందుకు పవిత్రతను ధారణ చేస్తారు. మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపించేందుకు వచ్చారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము. ఇందులో పురుషార్థం చేసి పావనంగా అవ్వాలి. కల్పక్రితము ఎంతమందైతే పావనంగా అయ్యారో, సూర్యవంశీ చంద్రవంశీ వంశానికి చెందిన వారిగా అయ్యారో వారిప్పుడు తప్పకుండా అవుతారు. సమయమైతే పడుతుంది కదా. తండ్రి ఎంతో సహజమైన యుక్తిని తెలియజేస్తారు. ఇప్పుడు తండ్రికి చెందిన పిల్లలుగానైతే అయ్యారు. ఇక్కడకు మీరు ఎవరి వద్దకు వచ్చారు? వారు నిరాకారుడు. వారు ఈ శరీరాన్ని అద్దెకు తీసుకున్నారు. వారు స్వయం తెలియజేస్తారు, ఇది అనేక జన్మల యొక్క అంతిమ జన్మలోని అంతిమ జన్మ. కావున ఇది అన్నింటికన్నా పాత తనువు అయినట్లు. నేను రావడం రావడమే రావణుడి యొక్క పాత ఆసురీ ప్రపంచంలోకి వస్తాను. మరియు ఎవరికైతే తన జన్మల గురించి తెలీదో అతని శరీరంలోకి వస్తాను. ఇది అనేక జన్మల అంతిమ జన్మ. ఎప్పుడైతే ఇతను వానప్రస్థావస్థలో ఉంటారో అప్పుడు నేను ప్రవేశిస్తాను. గురువును కూడా ఎప్పుడు వానప్రస్థావస్థలోనే ఆశ్రయించడం జరుగుతుంది. అరవై సంవత్సరాలు వయసు నుండి చేతికర్ర తప్పదని అంటారు. ఇంట్లో ఉన్నట్లయితే పిల్లల నుండి దెబ్బలు తగులుతాయి. అందుకే ఇంటి నుండి బయటకు వెళ్ళిపోండని అంటారు. పిల్లలు ఎలా ఉన్నారంటే తండ్రిని లాఠీతో కొట్టేందుకు కూడా వెనుకాడరు. ఇతను చనిపోతే మాకు ధనం లభిస్తుందని అంటారు.
వానప్రస్థములో ఉన్న వారివి ఎన్నో సత్సంగాలు ఉంటాయి. సర్వుల సద్గతి దాత ఒక్కరేనని, వారు సంగమయుగంలోనే వస్తారని మీకు తెలుసు. సత్యయుగంలో ఎప్పుడైతే మీరు సద్గతిని పొందుతారో అప్పుడు మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. దీనిని సర్వుల సద్గతి అని అంటారు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ సద్గతి దాతగా అవ్వలేరు. ఎవ్వరిని శ్రీ అని కాని శ్రీశ్రీ అని కాని అనలేము. శ్రీ అనగా శ్రేష్టము. అలా దేవతలే ఉంటారు. వారినే శ్రీలక్ష్మి, శ్రీనారాయణ అని అంటారు. వారిని అలా తయారు చేసేవారెవరు? శ్రీశ్రీ అని శివబాబానే అనాలి. తండ్రి పొరపాట్లను నిరూపించి చెప్తారు. మీరు ఇంతమంది గురువులను ఆశ్రయించారు, మళ్ళీ కూడా ఇదే విధంగా జరుగుతుంది. మీరు మళ్ళీ వారినే గురువులుగా చేసుకుంటారు. చక్రం మళ్ళీ అదే విధంగా రిపీట్ అవుతుంది. మీరు స్వర్గంలో ఉన్నప్పుడు అక్కడ సుఖధామంలో ఉంటారు. అక్కడ పవిత్రత, సుఖశాంతులన్నీ ఉంటాయి. అక్కడ గొడవలు మొదలైనవేవి జరగవు. మిగిలిన వీరంతా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. సత్యయుగానికి లక్షల సంవత్సరాలని అనేస్తారు. కానీ తండ్రి అంటారు, లక్షల సంవత్సరాల విషయమే లేదు, ఇది ఐదు వేల సంవత్సరాల విషయము. మనిషికి ఎనభై నాలుగు జన్మలు ఉంటాయని కూడా అంటారు. రోజురోజుకు మెట్లు కిందకు దిగుతూ తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. కావున తండ్రి అర్థం చేయిస్తారు, ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. పాత్రధారులై ఉండి డ్రామా యొక్క రచయిత, డైరెక్టర్ మరియు ముఖ్య పాత్రధారి గురించి తెలియకపోతే వారిని ఏమంటారు? తండ్రి అంటారు, ఈ అనంతమైన డ్రామా గురించి మనుష్య మాతృలెవ్వరికీ తెలీదు. దీని గురించి తండ్రే వచ్చి అర్థం చేయిస్తారు. శరీరాన్ని తీసుకుని పాత్రను అభినయిస్తున్నామని కూడా అంటారు. అంటే మరి ఇది నాటకమైనట్లే కదా. నాటకంలోని ముఖ్యమైన పాత్రధారులెవరు? ఇది ఎవ్వరూ చెప్పలేరు.
ఈ అనంతమైన డ్రామా ఒక పేనువలే ఎలా నడుస్తుందనేది ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. టిక్ టిక్ మంటూ ఉంటుంది. ముఖ్యమైన వారు ఉన్నతోన్నతమైన బాబా. వారు వచ్చి అర్థం చేయిస్తారు కూడా మరియు సర్వులకు సద్గతిని కూడా ఇస్తారు. సత్యయుగములో ఇతరులెవ్వరూ ఉండరు. చాలా కొద్ది మందే ఉంటారు. ఉన్న కొద్ది మంది ఎవరైతే ఉంటారో వారే అందరికన్నా ఎక్కువ భక్తిని చేసి ఉంటారు. మీ వద్దకు ప్రదర్శిని లేక మ్యూజియంలకు ఎవరైతే ఎంతో భక్తిని చేసి ఉంటారో వారే వస్తారు. ఒక్క శివునికే భక్తి చేయడాన్ని అవ్యభిచారీ భక్తి అని అంటారు. ఆ తర్వాత అనేకుల భక్తిని చేస్తూ వ్యభిచారులుగా అయిపోతారు. ఇప్పుడైతే పూర్తి తమోప్రధానమైన భక్తి ఉంది. మొదట సతోప్రధానమైన భక్తి ఉండేది. ఆ తర్వాత మెట్లు దిగుతూ తమోప్రధానంగా అయిపోయారు. ఎప్పుడైతే ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందో అప్పుడు తండ్రి అందరినీ సతోప్రధానంగా చేయడానికి వస్తారు. ఈ అనంతమైన డ్రామా గురించి కూడా మీకు ఇప్పుడే తెలుసు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకునేందుకు పావనంగా తప్పకుండా అవ్వాలి. ఇప్పుడు పవిత్రత వారసత్వాన్ని తీసుకున్నట్లయితే, అనగా కామజీతులుగా అయినట్లయితే జగజ్జీతులుగా అవ్వగలరు. రెండో పాయింట్, అనంతమైన తండ్రి నుండి చదువును చదువుకొని స్వయాన్ని గవ్వ నుండి వజ్రతుల్యంగా చేసుకోవాలి. అనంతమైన సుఖాన్ని తీసుకోవాలి. మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే తండ్రి ఇప్పుడు మన సన్ముఖంగా ఉన్నారు. ఇప్పుడు ఇది మన సర్వోత్తమ బ్రాహ్మణ కులము అన్న నష ఉండాలి. వరదానము, జ్ఞాన సంపన్న దాతగా అయ్యి సర్వాత్మల పట్ల శుభచింతకులుగా అయ్యే శ్రేష్ఠ సేవాధారి భవ. వివరణ, శుభచింతకులుగా అయ్యేందుకు విశేష ఆధారము శుభచింతన.
ఎవరైతే వ్యర్థ చింతన లేక పరచింతన చేస్తారో వారు శుభచింతకులుగా అవ్వలేరు. శుభచింతక మణుల వద్ద శుభచింతన యొక్క శక్తిశాలి ఖజానా సదా నిండుగా ఉంటుంది. నిండుతనము కారణంగానే ఇతరుల పట్ల శుభచింతకులుగా అవ్వగలరు. శుభచింతకులు అనగా సర్వ జ్ఞానరత్నాలతో నిండుగా ఉండడము. ఇటువంటి జ్ఞాన సంపన్న దాతలే నడుస్తూ తిరుగుతూ ప్రతి ఒక్కరి సేవ చేస్తూ శ్రేష్ఠ సేవాదారులుగా అవుతారు. స్లోగన్: విశ్వరాజ్యాధికారులుగా అవ్వాలనుకుంటే విశ్వ పరివర్తనా కార్యములో నిమిత్తులవ్వండి. ఓం శాంతి.